MS ninety nine టీవీకి స్వాగతం.
కర్నూలు నగరం నడిబొడ్డున పార్క్ రోడ్డు కళ్యాణ జ్యువెలర్స్ సమీపంలో వివో ఎక్స్క్లూజివ్ మొబైల్ షోరూమ్ దీపావళి పండుగ సందర్భంగా ప్రారంభం కానుంది. కర్నూలు నగరంలో ప్రసిద్ధి చెందిన ఖలీల్ ఎలక్ట్రానిక్స్ ఎండి ఖలీల్ అహ్మద్ మరియు షంషుద్దీన్ల భాగస్వామ్యంతో వెలసిన వివో మొబైల్ షోరూంను ఈ నెల ఇరవైన మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ ప్రారంభిస్తున్నారు. ఈ సందర్భంగా వివో మొబైల్ షోరూం యాజమాన్యం ఖలీల్ అహ్మద్, షంషుద్దీన్లు మీడియాతో మాట్లాడుతూ ముందుగా నగర ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఇంతవరకు ఎలక్ట్రానిక్ రంగంలో సేవలు అందిస్తున్న తాము నగర ప్రజలకు సుపరిచితులమే అన్నారు. ప్రస్తుతం మొబైల్ సెల్ ఫోన్ రంగంలో కూడా అడుగుపెట్టి తమ వంతు సేవగా ప్రజలకు వివిధ ఆఫర్లతో కూడిన తక్కువ ధరలకే సెల్ ఫోన్లు అందించడానికి వివో మొబైల్ షోరూం ప్రారంభిస్తున్నామని తెలిపారు. కావున నగర ప్రజలు, కస్టమర్లు తమ షోరూంను సందర్శించి మేము అందించే దీపావళి పండుగ అద్భుత ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
కర్నూలు ప్రజలందరికీ నమస్కారం. మొదటగా కర్నూలు ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు. మన కర్నూలులో ఈ దీపావళికి వివో ఎక్స్క్లూజివ్ షోరూము గ్రాండ్ గా రేపు అనగా అక్టోబర్ ఇరవయో తారీఖు సోమవారము గ్రాండ్ గా లాంచ్ చేయబోతుంది. ఈ గ్రాండ్ లాంచ్ కి మన గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు శ్రీ టీజీ వెంకటేష్ గారు ఆ, కి ఆ, ఆహ్వానం పంపాము. రేపు ఆయన వస్తున్నారు. గ్రాండ్ గా లాంచ్ చేయబోతున్నాము ఆయన చేతుల మీదుగా. రేపు ఉదయం అనగా అక్టోబర్ ఇరవయో తారీఖు సోమవారము ఉదయం పదకొండున్నర గంటలకు గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు శ్రీ టీజీ వెంకటేష్ గారి చేతుల మీదుగా ఈ వివో ఎక్స్క్లూజివ్ షోరూమ్ ని ఘనంగా ఓపెనింగ్ చే- చేస్తున్నాము. ఈ వివో ఎక్స్క్లూజివ్ షోరూమ్ యొక్క అడ్రస్ వచ్చేసి పార్క్ రోడ్, తర్వాత Kids World opposite, near by Kalyan Jewellers.
ఓపెనింగ్ సందర్భంగా మన వివో ఎక్స్క్లూజివ్ షోరూమ్ లో మీకు నచ్చినటువంటి మొబైల్ కొనుగోలు చేయండి. ఖచ్చితమైన బహుమతుల్ని పొం- పొంది ఈ దీపావళిని మీ కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇట్లు Vivo exclusive showroom Kurnool MD Shamshuddin. ఈ ఈ విషయాన్ని గురించి మా సార్ ఖలీల్ సార్ గారు రెండు విషయాల్లో చెప్పాలని కోరుకుంటున్నాము.
నమస్కారం సార్, నేను ఖలీల్ అహ్మద్. పూర్వం నేను ఖలీల్ ఎలక్ట్రానిక్ పేరుతో నడిపినాము. ఈ షోరూమ్ ఇప్పుడు ఎక్స్క్లూజివ్ వివో షోరూమ్ ని రేపు అనగా ఇరవై తారీఖు అక్టోబర్ అక్టోబర్ ఇరవై తారీఖున సోమవారం ప్రారంభం చేస్తున్నాము. ప్రారంభం వచ్చేసి మన మాజీ సభ్యులు శ్రీ టీజీ వెంకటేష్ సార్తో ఓపెనింగ్ చేపిస్తున్నాము. కర్నూలు ప్రజలందరికీ ఈ ఓపెనింగ్ కి అందరూ వచ్చి ఈ కంపెనీ యొక్క బెనిఫిట్ ని పొంది ఆ, దీపాన్ని మంచి దీనిలో చేయించడంగా కోరుతున్నాను. Thank you, నమస్కారం.